అదిగో కిరణ్ గారి తరపున తాంబూలాలు తీసుకోవడానికి వచ్చేశారు అని చెప్పి సీత రామ్ చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు డోర్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. అక్కడ శివకృష్ణ లలిత ఉంటారు. వాళ్ళ చేతుల్లో నిశ్చయతాంబూలాల ప్లేట్లు ఉంటాయి. కిరణ్ గారి తరపున నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి ఎవరున్నారని అడిగారు కదా, వచ్చేసారు అత్తయ్య, మీరు రెడీనా అని సీత అంటుంటే, ఆ కిరణ్కి మీకు ఏ సంబంధం ఉందని నిశ్చయతాంబూలాలు పుచ్చుకుంటారు అని మహాలక్ష్మి అంటుంటుంది. రక్త సంబంధమే ఉండాల్సిన అవసరం లేదు, మంచితనం ఉన్నా చాలు అని లలిత చెప్తూ ఉంటుంది. మీకు అతనికి మధ్య రక్త సంబంధం లేదు, మరి ఎంత కిరాయి తీసుకొని వచ్చారేంటి అని మహాలక్ష్మి అంటుంటే, మా అమ్మ నాన్న మీకు కిరాయి మనుషుల్లా కనిపిస్తున్నారా అని సీత అడుగుతుంటే, మనిషికి మనిషికి మధ్య బంధుత్వం ఉండాలి, లేకపోతే డబ్బు సంబంధమైనా ఉండాలి. బంధుత్వం ఎలాగో లేదు కాబట్టి డబ్బు కోసమే వచ్చారనుకోవచ్చు కదా అని సీతని అవమానిస్తున్నట్టు జనార్దన్ అంటుంటాడు. అసలు మీ అభ్యంతరం ఏంటి? కిరణ్ తరపున నిశ్చయతాంబూలాలు పుచ్చుకోవడానికి ఎవరూ లేరన్నారు, మేం వచ్చాము అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మాకు రేవతి చెల్లెలవుతుంది, మాకు రేవతికి మధ్య సంబంధం ఉంది, అది మరి మీకు కిరణ్కి మధ్య సంబంధం ఏంటి అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఏ సంబంధం ఉండాల్సిన అవసరం లేదని ఇందాకే చెప్పాం కదా, మంచి మనసుంటే చాలు అని లలిత శివకృష్ణ చెప్తూ ఉంటారు. ఈ నిశ్చయతాంబూలాలు ఆపడానికి మీకు ఎటువంటి హక్కు లేదు అని శివకృష్ణ లలిత అంటుంటారు. మీరు ఎందుకు మమ్మల్ని బలవంతంగా ఒప్పించాలని చూస్తున్నారు అని మహా అంటుంటుంది. మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని కిరణ్ చెప్తుంటాడు. పర్వాలేదు బాబు, ఎలా ఉన్నావు అని లలిత శివకృష్ణ అడుగుతూ ఉంటారు. బాగున్నాను అని కిరణ్ చెప్తాడు. ఇంతలో పైనుంచి రేవతి మాటలు వింటుంటుంది. కిందేదో గొడవ జరుగుతున్నట్టుంది, నేను ఇప్పుడే వెళ్తాను టీచర్ అని అంటుంటే కింద సీత ఉంది, అంతా సీత చూసుకుంటుంది రేవతి అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సీత అక్కడ గొడవలో ఉంటే నేను ఇక్కడ ఏమీ తెలియనట్టు ప్రశాంతంగా ఉండగలనా, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి టీచర్ అని రేవతి చెప్తుంటుంది. పర్వాలేదమ్మా, సీతకి తోడుగా రామున్నాడు, నువ్వేం టెన్షన్ పడకు అని టీచర్ చెప్తుంటుంది. వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు పిలుస్తారు కదా, అప్పుడు వెళ్దూరే రేవతి అని విద్యాదేవి అంటుంది. లేదు టీచర్, నేను ఇప్పుడే వెళ్ళాలి, అక్కడ సీత నా వల్ల మాటలు పడుతుంటుంది, కిరణ్ కూడా వచ్చాడు, కిరణ్ వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు అని రేవతి చెప్తుంటుంది. సరేమ్మా, నువ్వు వెళ్ళి వాళ్ళు నన్ను చూస్తే మీ మహాలక్ష్మి వదిన మరీ కోపంగా ఉంటుందని విద్యాదేవి చెప్పడంతో సరే టీచర్ నేను వెళ్తాను అని రేవతి కిందకు వస్తుంది. ఇక విద్యాదేవి రూమ్లో కూర్చొని, ఇదేంటి కింద నుంచి అన్నయ్య వదిన మాటలు వినిపిస్తున్నాయి, అన్నయ్య వదిన వచ్చుంటారా? లేదులే, వచ్చుంటే కనుక సీత ముందే నాకు చెప్పేది కదా, గొడవ సద్దుమణిగిన తర్వాత ఎలా ఉన్నారో చూద్దాంలే, అప్పటి వరకు ఇక్కడే కూర్చుందాం అని విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు జనార్దను శివకృష్ణతో ఇలా అంటుంటాడు. అప్పుడు మీ చెల్లెలు ప్రేమ పెళ్లి చేసుకుందని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు, ఇప్పుడు ఈ ప్రేమ పెళ్ళి ఏ మొహం పెట్టుకొని చేద్దామనుకుంటున్నారు అని జనార్దన్ అంటుంటే, ఆ పక్కనే ఉన్న మహాలక్ష్మి మీ పెద్ద కూతురు మధుమిత ప్రేమ పెళ్లి చేసుకుందని ఇంట్లో కూడా రానివ్వలేదు, ఇప్పుడు వీళ్ళకి మీకు సంబంధం ఏంటి, ఎందుకు వీళ్ళకి దగ్గర అవ్వాలనుకుంటున్నారు అని మహాలక్ష్మి అడుగుతుంది. ఆ రోజు నా చెల్లెలు ఈయన ప్రేమించిందని తెలియక నేను వేరే సంబంధం చూశాను, అక్కడ మాట పోతుందన్న ఒకే ఒక కారణంతో ఈయనతో పెళ్ళికి నేను ఒప్పుకోలేదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పుడే మధు విషయంలో కూడా ఇదే జరిగింది. మధుకి మీ సంబంధం కుదిరిస్తామని మీకు మాటిచ్చాం, కానీ మధు మాకు చెప్పకుండా సూర్యుని పెళ్లి చేసుకొని వచ్చింది, అందుకే మధు విషయంలో కోప్పడ్డాను, అంతేకాని మాకు ప్రేమ పెళ్ళిళ్ళంటే వ్యతిరేకం కాదు అని లలిత చెప్తుంది. ఇది ఖచ్చితంగా అన్నయ్య వదినల గొంతే, అన్నయ్య వదిన వచ్చినట్టున్నారు అని విద్యాదేవి మనసులో అనుకుని బయటికి వచ్చి చూసేసరికి అక్కడ శివకృష్ణ లలిత ఉంటారు. ఇక అదే టైంకి సీత రేవతిని చూసి మీరెందుకు కిందకు వచ్చారు పిన్ని అని అడుగుతుంటుంది. నా వల్ల ఇంత గొడవ జరుగుతుంటే నేను రూమ్లో కూర్చోలేను సీత అని రేవతి అంటుంటుంది. గొడవ ఏం లేదు పిన్ని అని సీత చెప్తుంటుంది. అవునా అత్తయ్య, ఎటువంటి గొడవ లేదు, కిరణ్ గారి తరపున నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి శివకృష్ణ మామయ్య లలిత అత్తయ్య వచ్చారు అని రామ్ చెప్తుంటాడు. ఓ అన్నయ్య వదినలు సీత పిలిపించిందేమో, మంచి పని చేసింది అని విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇప్పటి వరకు కిరణ్ గారి తరపున నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి ఎవరూ లేరని మీరు గొడవ చేశారు, ఇప్పుడు మా అమ్మ నాన్న వచ్చారు, వీళ్ళని తప్పించుకోవడానికి ఇంకెటువంటి ఆస్కారం లేదు అని సీత అంటుంది. అవును, ఈ నిశ్చితార్థం జరిగి తీరాల్సిందే, ఇంకా మీకు ఎటువంటి కారణం లేదు అడ్డు చెప్పడానికి అని రామ్ అంటాడు. కారణం ఉంది రామ్, అర్జెంటుగా మేము బయటికి వెళ్ళాలి అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంటే అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటారా, ఇక్కడ జరుగుతుంది మీ చెల్లి నిశ్చితార్థం మామయ్య అని సీత చెప్తుంది. అర్జెంటుగా కలకత్తా నుంచి ముఖర్జీ గారు వచ్చారు, 200 కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ మనకిస్తానన్నారు, అర్జెంటుగా ఆయన్ని కలవటానికి మేము వెళ్ళాలి అని జనార్దన్ చెప్తూ ఉంటే, ఏంటి డాడీ ముఖర్జీ గారు వచ్చారా అని రామ్ అంటుంటాడు. అవునరా అని జనార్దన్ చెప్తుంటాడు. ఏంటి మహా, 200 కోట్ల ప్రాజెక్టు మనకు వచ్చిందా అని అర్చన అంటుంటే, అన్నయ్య ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ మనకు వచ్చేసిందా అని గిరి అంటాడు. ఇక్కడ జరుగుతున్న నిశ్చితార్థాన్ని ఆఫ్ చేసి మీకు మీ చెల్లెల కన్నా కూడా మీ వ్యాపారమే ముఖ్యమా మామయ్య అని సీత అడుగుతుంటుంది. ఈ ప్రాజెక్ట్ ఎంత విలువైందో రాముకు కూడా తెలుసు అని జనార్దన్ అంటాడు. వ్యాపారాలు ఇప్పుడు కాకపోతే ఇంకోసారి చేసుకోవచ్చు, కానీ ఇలాంటి నిశ్చితార్థాలు మరొకసారి చేసుకోవడం కుదరదు కదా అని శివకృష్ణ అంటుంటాడు. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవడానికి మేము చేస్తున్నది మీ కిరాణా షాప్ వ్యాపారం కాదు, కోట్లలో బిజినెస్ అని మహాలక్ష్మి చెప్తుంది. పదమహా, మనకి టైం అవుతుంది అని జనార్దన్ అంటుంటాడు. ఆగండి మావయ్య అని సీత అంటుంది. ఇంట్లో రేవతి పిన్ని నిశ్చితార్థం పెట్టుకుని మీరు ఇలా పని మీద బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదు అని సీత అంటుంటే, ఈ ప్రాజెక్ట్ ఎంత ముఖ్యమో రామ్కి తెలుసు. రామ్ ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో నాకు తెలుసు. ఏంటి రామ్ ఏం మాట్లాడవు చెప్పు సీతకి అని మహాలక్ష్మి అంటుంటుంది. ఏం చెప్పమంటారు పిన్ని, నిన్నటి వరకు కిరణ్ తరపున ఎవరు లేరు, నిశ్చయితాంబూలాలు ఎవరు తీసుకోవాలి అని అడిగారు. కిరణ్ తరపున నిశ్చయితాంబూలాలు తీసుకోవడానికి శివకృష్ణ అంకుల్ని పిలిపిస్తే ఇప్పుడు అర్జెంటుగా ఆఫీస్ ఉంది, ముఖర్జీ గారిని కలవాలి అని అంటున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ వదులుకోమంటున్నావు రామ్ అని మహాలక్ష్మి అంటుంటుంది. సిల్వర్ స్పూన్తో పుట్టాడు కదా, డబ్బులు విలువ వాడికేం తెలుస్తుంది అని జనార్దన్ అంటాడు. ఆ డబ్బు సంపాదించమని చెప్పింది నేనేనండి, కానీ డబ్బు వ్యామోహంలో పడి అయిన వాళ్ళని కాదనుకుంటారని అనుకోలేదు అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు, వెంటనే వెళ్ళి ముఖర్జీ గారి దగ్గర ప్రాజెక్టుకి సంబంధించి కాగితాలను తెచ్చుకోండి అని అర్చన చెప్తుంటుంది. అవునన్నయ్య, ఇక్కడ నుండి టైం వేస్ట్, తొందరగా వెళ్ళండి, ముఖర్జీ గారిని కలవండి అని గిరి చెప్తాడు. ఇంకా మనం ఎక్కడ ఉన్నా కూడా ఈ నిశ్చితార్థం జరగదు, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని జనార్దన్ అంటుంటాడు. అన్నయ్య, వదిన, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, ప్లీజ్ కిరణ్తో తప్ప మీరు నేను ఎవరితో కూడా బతకలేను, ఈ నిశ్చితార్థం జరిపించి వెళ్ళండి అని రేవతి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాట మేమేనా వినాలి, మేము చెప్పిన మాట నువ్వు వినలేదు కదా రేవతి అని జన అంటాడు. పంతాలు పట్టింపులకు ఇది కరెక్ట్ టైం కాదు మామయ్య, ప్లీజ్ రేవతి పిన్ని ప్రేమించిన అతనికి నిశ్చితార్థం జరిపించండి అని సీత చెప్తుంది. ఇక మీరందరూ ఎంత చెప్పినా కూడా మేము వినం, మేము వెళ్ళాల్సిందే అని జనార్దన్ మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటూ, బావగారు చెప్పేది ఒకసారి వినండి అని శివకృష్ణ మహాలక్ష్మి గారు అని లలిత పిలుస్తూ ఉన్నా కూడా మహాలక్ష్మి జనార్దన్ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి సీత, లేనిపోని కోపలకు పోయి ఈ నిశ్చితార్థాన్ని మహా జనార్దన బావ చేతుల మీద జరిపిస్తానని కోతలు కోసే ఇప్పుడు ఏమైంది అని అర్చన అడుగుతుంటుంది. ఇక రేవతి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా పంతులు గారేమో, అమ్మ ముహూర్తానికి 11 నిమిషాలు మాత్రం టైం ఉంది, ఆ తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నిశ్చితార్థం జరిపించకూడదు అని చెప్తూ ఉంటే, ఇక మీరు సర్దుకోండి పంతులు గారు, బయటికి వెళ్ళిన మహా జనాబావ గారు ఇప్పట్లో రాలరే అని అర్చన చెప్తూ ఉంటుంది. నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం జరగని పని, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే నా చెల్లెలతో నీకు నిశ్చితార్థం జరగదు, పంతులు గారితో పాటు నువ్వు కూడా వెళ్ళిపో అని కిరణ్కి గిరి చెప్తుంటాడు. ఇక రేవతి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. సీత ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గిరి, అర్చన ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. మహా భలే ట్విస్ట్ ఇచ్చింది కదా, ఒక్క షాట్కే రెండు పెట్లు అన్నట్టు. ఇక్కడ నిశ్చితార్థం జరగలేదు, అలాగే అక్కడ మనకి 200 కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ వస్తుంది అని అర్చన అంటుంటుంది. లేకపోతే ఆ సీత మహాతోనే పెట్టుకుంటుందా, దాని తిక్క కుదిర్చింది మహా అని అంటుంటుంది. అప్పుడే రామ్, సీత, రేవతి, గిరి అర్చనల దగ్గరికి వస్తారు. ఏంటి సీత ఇలా వచ్చారు అని అర్చన అడుగుతుంటే రేవతి పిన్ని బాధపడుతుంది. జనార్దన్ మావయ్య, మహాలక్ష్మి అత్తయ్య ఇంట్లో లేరు కాబట్టి వాళ్ళ తరపున మీరు నిశ్చితాంబూలాలు తీసుకుంటే బాగుంటుందని సీత అంటుంది. ఇందాక మాతో పనిలేదన్నావు, నేను చూస్తే ఏమో నా షర్టు కాలర్ పట్టుకున్నావు, ఇప్పుడు వచ్చి మళ్ళీ మా కాళ్ళ బేరానికి వచ్చారు, ఏంటి సంగతి అని గిరి అర్చనలు అంటూ ఉంటే, ప్లీజ్ చిన్న మామయ్య చెప్పేది వినిపించుకోండి, రేవతి పిన్ని మీ చేతుల మీదనే నిశ్చితార్థం జరగాలని కోరుకుంటుంది. మహాలక్ష్మి అత్తయ్య జనార్దన్ మామయ్య లేరు కాబట్టి మీరు నిశ్చితాంబూలాలు తీసుకుంటే రేవతి పిన్ని సంతోషపడుతుంది, ప్లీజ్ అని చెప్పి సీత అంటుంటే, అవసరమైనప్పుడేమో కాళ్ళు పట్టుకుంటారు, అవసరం లేనప్పుడేమో నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడతారు, మాకు విలువ లేనట్టు చేస్తారు అని అర్చన అంటుంటుంది. ప్లీజ్ రేవతి అత్తయ్యని అర్థం చేసుకోండి, రేవతి అత్తయ్య కిరణ్ గారిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అంటుంది అని సీత చెప్తుంటుంది. అవునన్నయ్య, నేను కిరణ్ గారితో తప్ప ఎవరితోనూ సంతోషంగా ఉండలేను అని రేవతి చెప్తుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.